అనే దాని మీద ఈ రేవంత్ రెడ్డికి శ్రద్ధ లేదు. మధ్యాహ్న భోజనం స్కూళ్ళల్లో ఎట్లా పిల్లలకు పెట్టాలనే దాని మీద వీళ్ళకి శ్రద్ధ లేదు. అదేవిధంగా మాకు ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు అంటే ఆ ప్రజల కోసం అవసరమైతే ఆ ఫ్యాక్టరీని రద్దు చేసే విషయంలో శ్రద్ధ లేదు. అదేవిధంగా లగిచెర్లలో లంబాడ రైతులు మా భూములు మేము ఇయ్యము, ఎకరం కోటి ధర పలుకుతున్నటువంటి భూమిని పది లక్షలకు నువ్వు ఇయ్యమంటే మేము ఎట్లిస్తాం, మాకు ఇక్కడ ఫార్మాసిటీ వద్దు అని చెప్పి వాళ్ళు అంటున్న దాని మీద శ్రద్ధ లేదు. ప్రజల పక్షాన ఆలోచన చేయాలనే కనీస సోయి లేదు. ఇవాళ ట్రిపుల్ ఆర్ పేరు మీద కానీ, ఫార్మాసిటీ లగచర్ల ఇష్యూ కానీ, ఫార్మా విలేజ్ ఇష్యూ కానీ, అదేవిధంగా ఫోర్త్ సిటీ పేరు మీద రేవంత్ రెడ్డి సోదరుల ఫోర్ బ్రదర్స్ అరాచకాలు కానీ ఇవాళ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్కు తులం బంగారం లేదు. ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది ఏళ్ళు నిండితే రెండు వేల ఐదు వందలు లేదు. స్కూటీ లేదు. ముసలి వాళ్ళకు ముసలి నాలుగు వేలు పెన్షన్ లేదు. రెండు లక్షల రుణమాఫీ లేదు. రెండు లక్షల ఉద్యోగాలు కాకెత్తికిపోయింది. రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, కౌలు రైతులకు లేదు, కూలి రైతులకు లేదు. కేసీఆర్ దళిత బంధు పది లక్షలు ఇస్తున్నాం, మేమంతా పన్నెండు లక్షలు ఇస్తాం దళితులకు, రెండు లక్షలు కూడా దిక్కు లేదు. పాత ఇచ్చిన దళిత బంధు పైసలు కూడా ఫ్రీజ్ చేసి పారేసి అకౌంట్లు. ఎస్టీల రిజర్వేషన్లు పెంచులు లేదు, మైనార్టీల రిజర్వేషన్లు పెంచులు లేదు. వెయ్యికి పైగా ఉన్న గురుకులాలన్నింటినీ సర్వనాశనం చేసి పారేసిర్రు. ఇవాళ ఒక్క అభివృద్ధి కార్యక్రమం మంచిర్యాలలో లేదు, చెన్నూరులో లేదు, బెల్లంపల్లిలో లేదు. ఏమన్నా ఉందంటే హైడ్రా పేరు మీద పేదలు కట్టుకుని ఇల్లు గులగొట్టు నడుస్తున్నది ఈ రాష్ట్రంలో. విధ్వంసం తప్ప వికాసం లేదు ఈ రాష్ట్రంలో. విద్వేషం విషం తప్ప విషయం లేదు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడికెళ్ళి ఎక్కడికి వచ్చినామురా అని చెప్పి వాళ్ళ తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్క వర్గం, రైతులు, మహిళలు, వృద్ధులు, పిల్లలు, యువకులు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, సబ్బండ వర్గాల ప్రజానికం అంతా కూడా భయం భయంతో బిక్కు బిక్కుమంటూ ఎటువంటి పరిస్థితి అయ్యారా దేవుడా అని చెప్పి ఇవాళ బాధపడుతున్నటువంటి సందర్భం తెలంగాణలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాల్లో కనబడుతూ ఉంది. నూట నలభైకి పైగా మున్సిపాలిటీలో కనబడుతూ ఉంది. ఇవాళ అక్రమ కేసులు, అరాచకాలు, నిర్బంధాలు, పోలీసుల వేధింపులు ఇవి తప్ప తెలంగాణ ప్రజలకు ఇస్తామన్న ఒక గ్యారంటీ లేదు. నిలబెట్టుకునే ప్రయత్నం ఒక్క హామీ విషయంలో లేదు ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఈ సందర్భంగా నేను కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నా, మన నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నా, ఫీనిక్స్ పక్షి లెక్క మళ్ళొక్కసారి మనమంతా కూడా బ్రహ్మాండంగా ప్రజల పక్షాన పోరాటం చేసేటట్టుగా మనమంతా కూడా బలాన్ని పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బలాన్ని పుంజుకొని శక్తిని కూడగట్టుకొని తెలంగాణ సమాజం పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల గొంతుకగా ఈ గులాబీ దండు తెలంగాణ ప్రజలకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ గారి వారసత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారి ఉద్యమ స్ఫూర్తిని పునికి పుచ్చుకొని రాష్ట్రమంతా కూడా మన కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు మళ్ళొకసారి తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, బంగారు తెలంగాణగా తెలంగాణను మలచడం కోసం, కేసీఆర్ నాయకత్వాన్ని తెలంగాణలో తిరిగి తీసుకురావడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త కంకణ బద్ధుడై నడుంగట్టి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలో మీ అందరు కూడా నేను చెప్తా ఉన్నా, మన మీద కేసులు అవుతాయి, జైళ్ళకు పోతాం, దాడులైతాయి, ఇబ్బందులు అవుతాయి, బదనాములు వస్తాయి. మన జుట్టు మీద ఉన్న ఒక తెల్ల వెంట్రుకను పీకి పారేసినట్టుగా వాటానికి పీకి పారేసి మనమంతా కొమరం భీం స్ఫూర్తితోని, భగత్ సింగ్ స్ఫూర్తితోని, చాకలైలమ్మ దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళ స్ఫూర్తితోని ముందుకు సాగుదాం, పోరాడదాం, కష్టపడదాం, మంచిగా ప్రజల పక్షాన బలమైన గొంతుకగా నిలబడదాం. ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటాం, గట్టిగా నిలబడతాం. చిన్నయ్య గారు కానీ, దివాకర్ అన్న కానీ, ఇక్కడ ఉండే నాయకత్వం అంతా బ్రహ్మాండంగా ఉంటాం. నేను అన్ని గమనిస్తున్నా, ఏ అధికారి ఏం చేస్తుండు, ఏ నాయకుడు ఏం చేస్తుండు, ఏ లోఫర్ గాడు, ఏ లుచ్చగాడు, ఏ లఫంగగాడు ఏం చేస్తుండో అన్ని రికార్డు చేస్తున్నా. నేనేం నేనేం మారలే. నలభై ఏళ్ళు దాటినాయి మొన్ననే, నలభై ఒకటిలో పడ్డాయని బ్లడ్ అట్లనే ఉంది, ఒరిజినాలిటీ అట్లనే ఉంది, ఆ ఉద్యమ స్ఫూర్తి ఏం తగ్గలే. సమయం సందర్భం అంతే. We have we have to wait for our turn అంతే. మన సమయం కోసం మనం కొంచెం ఓపికగా ఉందాం. ఇందారం నుంచి మొదలుకొని సూపాక దాకా, చిన్నమెట్పల్లి నుంచి మొదలుకొని ఇక్కడెక్కడ చివరి గ్రామమైనటువంటి గూడెం దాకా మంచిర్యాల అసెంబ్లీలో ఎవడెవడు ఏమేం చేస్తున్నా అన్ని లెక్క పెట్టుకుంటున్నా, అన్ని గుర్తు పెట్టుకుంటున్నా. అది రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ, వాళ్ళు మంచిగుంటే మనం మంచిగుంటాం. ఇవాళ ఇంకోటి కూడా చెప్తున్నా, మీరు మంచిగుంటే మేము మంచిగుంటాం. అనవసర లొల్లిలు మాకు, అనవసర గొడవలు మాకు ఇష్టం లేదు. మేము కూడా మీకు సమయం ఇస్తున్నాం. ప్రజలు ఓట్లు వేసిరు, మీకు అవకాశం ఇచ్చారు, అధికారం ఇచ్చారు, మంచిగా అభివృద్ధి చేయరు, మంచిగా సంక్షేమం చేయరు అని మేము కూడా కొంత టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇస్తున్నాం. మాకేం సాధారణంగా కాదు. ధర్నాలు చేసుడు మేము చేస్తే మీరు తట్టుకోలేరు, రాస్తా రోకోలు రైలు రోకోలు మేము చేస్తే మీరు తట్టుకోలేరు. ఇక మేమే గొడవలకు రోడ్ల మీదకి వస్తే మీ అయ్య తరం కూడా కాదు. నువ్వు పోలీసులను పెట్టుకో, మిలిటరీని పెట్టుకో, దిగుడు దిగితే మీ తరం కాదు, మీరు అడ్డుకోలేరు, మీతోని కాదు, మీరు కంట్రోల్ చేయలేరు. రోజు మంచిర్యాల జిల్లానే వార్తలలో ఉంటుంది రాష్ట్రంలో. కానీ అది కూడా చెప్తా ఉన్నా రికార్డ్, అది మాకు ఇష్టం లేదు. అది కూడా చెప్తున్నా, అది మాకు ఇష్టం లేదు. ఆ పరిస్థితులు జిల్లాలో వద్దు. జిల్లాలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంచిగా పనిచేయరు, మంచిగా కృషి చేయరు. ప్రజలు ఏ నమ్మకంతోనైతే మీకు అవకాశం ఇచ్చారో దాన్ని నిలబెట్టుకొని ప్రజల కోసం పనిచేయరు. ఆరు గ్యారంటీలు అమలు చేయరు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయరు, గా పని చేయరు. కానీ భూ కబ్జాలు చేయకూడదు. ఆ ఇచ్చిన హామీల మీద శ్రద్ధ పెట్టురు కానీ వాళ్ళ వీళ్ళు ఇల్లు ఊలగొట్టుడు మీద దృష్టి పెట్టకూర్రి. ఇచ్చిన హామీల మీద శ్రద్ధ పెట్టుర్రి, అవి ఇంప్లిమెంట్ చేసే పని చేయరు. కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే కార్యకర్తల మీద కేసులు పెట్టకూడదు. ఇలా మీరు ఏమేం చేస్తున్నారో నూటికి నూరు శాతం మళ్ళా వచ్చేది మా ప్రభుత్వమే. కేసీఆరే ముఖ్యమంత్రి. కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే అక్కడ నడిచేది ఎవరిది?
మరి ఎటు పోతారు అధికారులు, ఎటు పోతారు నాయకులు, ఎటు పోతారు? నేను పదే పదే ఈ విషయం ఎందుకు రిపీట్ చేస్తున్నంటే, ఎవడెవడైతే అధికార మదంతో అధికారం మత్తులో ఉండి ఎక్కువ తక్కువ డ్రామాలు చేస్తున్నారో, అమెరికాలో పోయినా, దుబాయ్లో పోయి దాక్కున్నా, ఆస్ట్రేలియాకి పోయినా గల్లా పట్టి గుంజుకొస్తాం బిడ్డ అనుకుంటూరేమయ్యాలి, వీళ్ళు ఏమంటలేరు, ఏం చేస్తలేరు. పాపం దివాకర్ రావు ఒక్కడే అయింది, చిన్నయ్య ఒక్కడు, ఏ ఒక్కరు కానీ సాటుకు అందరం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మన సమయం కాదు సార్, కొంచెం ఓపిక పడదామని అందరం ఓపిక పడుతున్నాం. గొడవలు, శాంతి భద్రతలు ఇక్కడ దెబ్బతినడం, గొడవలు కావడం, ప్రశాంతమైనటువంటి వాతావరణం చెదిరిపోవడం ఇష్టం లేక మనమే ఓపిక పడుతున్నాం. చెన్నూరు నియోజకవర్గంలో నూట అరవై మూడు మంది మీద కేసులైనవి, నేను బయటకు చెప్తలే. మంచిర్యాల జిల్లా, మంచిర్యాల అసెంబ్లీలో చాలా మంది మీద కేసులైనా ఇంకా కొంతమంది జైళ్ళలో ఉన్నారు. బెల్లంపల్లిలో కూడా దాడులు అవుతా ఉన్నాయి, కేసులు అవుతున్నాయి. ఇది మంచి సంస్కృతి కాదు, ఇది మంచి సంప్రదాయం కాదు. జిల్లా ప్రజానీకం కూడా ఆలోచన చేయాలి. విలేకరులు, మీడియా మిత్రులు కూడా, బుద్ధిజీవులు, మేధావులు, జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఆలోచన చేయాలి. ఒకనాడు కల్లోలిత ప్రాంతంగా ఉన్నటువంటి ఈ ఏరియా అంతా ఎన్కౌంటర్లతో దద్దరిల్లిన ఏరియా, అనుమానాలతోని హత్యలతోని అట్టుడికినటువంటి ఏరియా. అటువంటి ఏరియాలో కేసీఆర్ గారు తెలంగాణ సాధించిన తర్వాత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పది సంవత్సరాలు మేము ఇక్కడ పరిపాలన కొనసాగించినాం. నేను ఎంపీగా ఉన్న ఒక ఐదేళ్ళు ఒక ఐదేళ్ళు ప్రభుత్వ విప్పుగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉన్నా. మేము అనుకుంటే ఎవరిని పడితే వాడిని లోపలేకపోమా, రోకల్ బండలు ఎక్కేయాలంటే ఎవరిని పడితే వాడిని ఎక్కేయపోమా. నన్ను కూడా చాలామంది తిట్టిర్రు, సోషల్ మీడియాలో తిట్టిర్రు, మీడియాలో తిట్టిర్రు, వ్యతిరేకమైన వార్తలు రాసిర్రు, అంగడంగడి ప్రెస్ మీట్లు పెట్టిర్రు, ఏది పడితే అది చేసిర్రు. సహజం ఇది, కామన్. ప్రజాస్వామ్యంలో, ప్రజా జీవితంలో, ఈ ప్రజారంగంలో ఉన్నప్పుడు విమర్శలు సహజం. దాంట్లో ఏదైనా మనకు మంచిది వనక చెడుది ఉంటే తీసుకోవాలి, చెడ్డది ఉంటే గిట్లని గిట్ల ఇడిసబెట్టాలి. మన పని మనం ప్రజల కోసం చేసుకుంటూ పోవాలనే ఆలోచన చేసినాం తప్ప, అభివృద్ధి మీద దృష్టి పెట్టినాం తప్ప, నిర్మాణాత్మకమైనటువంటి పనుల మీద శ్రద్ధ పెట్టినాం తప్ప, పనిలో మేము పోటీ పడ్డాం తప్ప కేసులు పెట్టేయడంలో ఎమ్మెల్యేల ఆనాడు మేము పోటీ వల్లే, వాని వీని తొక్కేయడంలో కొట్టేయడంలో మేము పోటీ వల్లే. కాబట్టి వాళ్ళ నేను జిల్లా అధికారులను కోరుతా ఉన్నా ఈ వేదిక నుంచి, ఇక్కడ ఈ జిల్లాలో ఉన్న నాయకుల్ని కూడా కోరుతా ఉన్నా, ప్రశాంతత చెదరగొట్టకండి. అధికారం ఇవ్వని అయ్యే కూడా శాశ్వతం కాదు ఈ భూమి మీద, అధికారం ఇవ్వని కూడా శాశ్వతం కాదు, అది మారుతుంటుంది, సందర్భానుసారంగా వస్తుంటుంది. కానీ ప్రజా జీవితంలో ఉన్నటువంటి మనము కాసింత సంయమనంతో, ఓపికతోని లౌక్యంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తలేను, హెచ్చరిస్తున్నా. సంవత్సరం అవుతుంది, డిసెంబర్ ఏడు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఆయన ఏదో ఒకనాడు తిక్క ఉడితే నేను జైలు భరో కార్యక్రమానికి పిలిపిస్తా, వచ్చి మేమే పోలీస్ స్టేషన్ల ముందర కూర్చుంటాం. కాబట్టి అంత దూరం జిల్లాల పరిస్థితులు తీసుకురానియద్దని చెప్పి నేను జిల్లా అధికార యంత్రాంగాన్ని కూడా కోరుతా ఉన్నా, జిల్లా అధికార పార్టీ నాయకులు కూడా నేను చెప్తా ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి కోరుతూ.
వాదులకు, రాజ్యాంగం నమ్మే వారికి, వారందరికీ ముఖ్యంగా మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు నేను మనవి చేస్తున్నాం.
ప్రజా పరిపాలన అనే కార్యక్రమం పెట్టి పెడితే అయితే ప్రభుత్వం నడిపిస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఏ రకంగా అది ప్రజా పరిపాలన, మరి ప్రజా పరిపాలనకు అర్థం లేని దిశగా నియంత పరిపాలన ఈ ప్రాంతంలో జరుగుతుంది. నేను మనవి చేస్తున్నాను ఇవాళ ప్రజానీకానికి, ఏదైనా కార్యక్రమం కేసీఆర్ గారు ఆనాడు దీక్ష చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి తెలంగాణ ఇచ్చిన సందర్భంలో ఇరవై తొమ్మిది నవంబర్ నాడు మేము దీక్ష దివాస్ కార్యక్రమం పెట్టుకున్నాం. మేము అలంకరణ చేసుకున్నాం అలంకరణ చేసుకున్నాం అలంకరణ చేసుకుంటే మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది తొమ్మిది గంటలకు నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ గారు ఏది జెండాలు తీసేసే కార్యక్రమం అని ఇమీడియట్గా మేము పోలీస్ అధికారులకు ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా నస్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ గారు జెండాలు తీసే కార్యక్రమం మొదలు పెట్టారు అంటే అప్పుడప్పుడే ఫోన్ చేయడం జరిగింది పోలీసు ఉన్నత అధికారులకు. నేరుగా ఈ నస్పూర్లో తీస్తామంటే నస్పూర్ వచ్చే వరకు మరి తొమ్మిది గంటల ప్రోగ్రాం పెట్టింది, మళ్ళీ పదకొండు గంటల ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మేము కట్టిన మొత్తం గులాబీ జెం జెండాను తీసేయడం జరిగింది. కొన్ని సందర్భాల్లో నస్పూర్లో మున్సిపాలిటీ వాళ్ళు, ఎర్లీ మార్నింగ్ మంచిర్యాలలో మున్సిపాలిటీ వారు, కాంగ్రెస్ నాయకులు వెంబడి ఉండి చిన్న చిన్న కార్యకర్తలతోటి జెండాలు తీసే కార్యక్రమం, కొన్ని జాగాలో మాస్కులు పెట్టి జెండాలు తీసేశారు. ఇవన్నీ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. మేము పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినప్పటికీ దాదాపు తొమ్మిదిన్నర నుంచి పన్నెండు దాకా ఇంత పెద్ద ఇలా ఇక్కడికి వస్తున్నామంటే ఒక పది ఒక పది వెహికల్ వచ్చినాయి. ఇక్కడ పోలీస్ వ్యవస్థ మొత్తం ఇక్కడ ఉన్నది. మరి ఎక్కడైతే జెండాలు తీస్తున్నారో వాళ్ళను నియంత్రణ చేసే అధికారం వాళ్ళకు ఉందిగా పోలీస్ వ్యవస్థకు. నియంత్రణ లేదంటే మరి పూర్తిగా స్థానికంగా ఎమ్మెల్యే ఆదేశం మేరకే పోలీసు వ్యవస్థ ఇక్కడ పనిచేస్తుంది. అందులో ఏమాత్రం అనుమానం లేదన్న మాట కూడా ఇక్కడ నేను చెప్పడం జరుగుతుంది. జెండాలు తీసేసిన మాత్రాన ప్రజల గుండెల్లో ప్రజల గుండెల్లో గులాబీ జెండా ఉంటుంది. ఇలా ప్రజలు గమనిస్తున్నారు. జెండాలు వేరే జెండాలు పెడితే ఏదో ప్రజలు అనుకూలంగా ఉంటారంటే మీకు మీ అందరికీ బాగా తెలుసు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎనభై తొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొంభై నాలుగు ఎన్నికల్లో నామ రూపాలు లేకుండా ఇరవై ఆరు సీట్లకే ఆనాడు ఎమ్మెల్యేలు పరిమితం అయ్యారు. ఇది కూడా ఈ రకంగా చేసుకుంటూ పోతే రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిదిలో ఇదే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అదే గతి పడుతుంది.